హాయ్ అండి, welcome to our channel Suma cooking. ఈరోజైతే నేను మీకు క్యాబేజీ కటింగ్ అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. మనం ఇలా కట్ చేసుకోవడానికి చాకు కానీ కత్తిపీట కానీ అవసరం లేకోకుండా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో చూసేద్దాము. క్యాబేజీని రెండు ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాంటి గ్లాస్ అయితే తీసుకోవాలండి. గ్లాస్ కొంచెం షార్ప్గా ఉండేలా చూసుకోవాలి. అలా తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్నాక మళ్ళీ ఇదంతా ఒక దగ్గరికి వేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఇలా కట్ చేసుకున్నది నూడిల్స్లోకైనా లేదంటే కర్రీకైనా చాలా బాగా యూజ్ అవుతుందండి. చక్కగా ఎన్ని క్యాబేజీలైనా నిమిషంలో కట్ చేసుకోవచ్చండి. చాలా బాగా కట్ అయిపోతుంది. చూడండి, మళ్ళీ కట్ చేసి చూపిస్తాను. గ్లాస్ మటుకు చక్కగా షార్ప్గా ఉండాలండి. ఇలా ఉన్న గ్లాసుని తీసుకొని ఇలా చకచకా కట్ చేసేసుకోవచ్చండి. ఇదైతే మీకు చాలా బాగా యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నానండి. చూడండి ఎంత ఫ్రీగా కట్ అయిపోతుందో మనకి. చక్కగా సన్నగా కట్ చేసేసుకోవచ్చండి. మనకి కత్తిపీట కానీ చాక్ కానీ అవసరం లేకోకుండా ఇలా గ్లాస్తోనే క్యాబేజీ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఎంత పెద్ద క్యాబేజీ అయినా నిమిషాల్లో కట్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత మంచి కట్ అయిపోయిందో మనకి. మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతుందండి ఈ టిప్ అనేది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. గ్లాస్ కటింగ్ మీకు కూడా నచ్చితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. Bye bye.